అండి, నేను గోదావరి రోయ్యలు తీసుకొస్తాను కదా, ఇక్కడ నుంచే తీసుకొస్తాను. గోదావరి రోయ్యలు బోట్ల మీద వస్తాయన్నమాట. బోట్లలో నైట్ పడతారు. పట్టిన తర్వాత ఇక్కడికి అయితే తీసుకొస్తారన్నమాట. ఒక్కొక్కసారి ఒక్క బోటే ఉంటుంది, రెండు బోట్లు ఉంటాయి. ఒక్కొక్కసారి బోట్లు ఉండవు.
హాయ్ అండి, మనం ఇప్పుడైతే చేపలకి రొయ్యలకి అయితే వచ్చాం. చేపలకే గోదావరి పాయి మాట ఇది.
ఇక్కడికి రావాలంటే నేను 60-70 కిలోమీటర్లు అయితే రావాలి. నైట్ 1 గంటకు లెగిసి ఇక్కడికి రావాలన్నమాట. నేను ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక్కొక్కసారి రొయ్యలు ఉంటాయి, ఒక్కొక్కసారి రొయ్యలు ఉండవు. ఉంటే అదృష్టం, లేకపోతే ఏం దురదృష్టం అన్నమాట. ఈవేళ అయితే రొయ్యలు ఉన్నాయి. పులస కూడా కావాలంటే పులస కూడా తీసుకున్నాను. రొయ్యలు పులస తీసుకున్నాను అనమాట. ఇది అయితే ఇంతకుముందు ఈయనకి పంపమాట మనం. రొయ్యలు అయితే ఇవి మంచిగా ఉంటాయి అన్నమాట. క్వాలిటీ రొయ్యలు అయితే ఉంటాయి, మంచి బాగుంటాయి.
ఇప్పుడు వైజాగ్ ఒకటిని విజయవాడ ఒకటి పార్సిల్ అయితే వెళ్తుందండి. ఇదేమో రామ్ గారికి విజయవాడ పులసానే 1 కేజీ రొయ్యలుని. ఇదేమో వైజాగ్. ఈ రామ్ గారికి అయితే 2 1 కేజీ రొయ్యలుని గోదావరి రొయ్యలు, 2 పులసలోనే విజయవాడ. వైజాగ్ అయితే 1 కేజీ రొయ్యలుని ఓ పులసానే.
మనం తెచ్చిన పులసలు అయితే ఇవి. ఇంకా వీటితో లాస్ట్ అండి పులసలు. పులసల సీజన్ అయితే అయిపోయింది. ఇది పులసల సీజన్ అయితే లేదు ఇంకా. ఈ గోదావరి రొయ్యలకి గోదావరి చేపలకి వెళ్ళాలంటే నేను నైట్ 1 గంటకు లేచి ఒక 60-70 కిలోమీటర్లు వెళ్ళాలండి. వెళ్ళిన తర్వాత అక్కడ బోట్ల మీద అయితే తెస్తారు. నైట్ ఏటాడతారు కదా, ఏటాడింది తెల్లారగట్ల ఒక 3 ఆ ప్రాంతాన్ని అయితే అమ్ముతారన్నమాట. బోట్లు ఎన్ని వస్తాయో తెలీదు. అక్కడ ఏటకి వెళ్తారు. వాతావరణం బాగుంటే ఏటకి చాలామంది వెళ్తారు, వాతావరణం బాగోకపోతే ఏటకి వెళ్తారన్నమాట. అలా ఏటకి వెళ్ళిన తర్వాత వాళ్ళకి అక్కడ ఫిషింగ్ కూడా పడాలి. వాళ్ళకి
వైజాగ్ పద్మ గారికి అండి ఇది పులసానే 1500 పులస ఇది. అంటే మనకి 900 గ్రాములు అలా ఉంది పులస. 9 అలా 1 కేజీ రొయ్యలు.
ఫిషింగ్ పడాలి. ఫిషింగ్ పడితే వాళ్ళకి తీసుకుని అయితే వస్తారన్నమాట. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ మత్స్యకారులు ఎక్కువ కొంటారన్నమాట. ఇక్కడ ఎక్కువ దూర ప్రాంతాలకైతే పంపుతారన్నమాట. ఇక్కడ రొయ్యలు, గోదావరి రొయ్యలు, ఆ క్వాలిటీ రొయ్యలు దూర ప్రాంతాలకైతే అయితే పంపుతారు. చిన్న రొయ్యలు అయితే మామూలుగా ఇక్కడ లోకల్ అమ్మినా మనం కొనే రొయ్యలు మాత్రం దూరానికి అయితే వెళ్ళిపోతాయి అన్నమాట. అందుకని మత్స్యకారులు ఎక్కువ కొంటారు అక్కడ. మనం ఆ తెల్లారిగట్ల వెళ్ళి అప్పుడు మనం అయితే అక్కడ బోట్లలో మనకు తెలిసిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ దగ్గర అయితే రొయ్యలు అయితే కొనడం అయితే జరుగుతుంది. దానికి ఆ రొయ్యలకి వెళ్ళాలంటే నైట్ 1 గంటకు లెగిసి వెళ్ళాలి. చేపలకి వెళ్ళాలన్నా గోదావరి ఆ నైట్ అయితే లెగిసి అయితే వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత అక్కడ ఎక్కువ బోట్లు వచ్చినాయి అంటే సరుకు అయితే బాగుంటుంది, ఎక్కువ వస్తుంది, చాలామందికి అవుతుంది, కొనుక్కుంటారు, అందరూ తీసుకెళ్తారు. అదే తక్కువ బోట్లు వచ్చినాయి అనుకో, 2-3 బోట్లు 4 బోట్లు అలా వచ్చినాయి అనుకో, 2-3, ఆ సరుకు అయితే కష్టం అన్నమాట, దొరకదు. ఒక్కొక్కసారి నేనే వెళ్ళి తిరిగి వస్తూ ఉంటాను. వెళ్ళిన తర్వాత అక్కడ ఉంటే తీసుకొస్తాను, లేకపోతే తిరిగి అయితే వస్తాను అనమాట. అంటే ఉండదు సరుకు, సీజన్ బట్టి ఒకసారి పడతాయి, ఒకసారి పడవు. అలాగైతే తీసుకురావడం అయితే జరుగుతుంది అన్నమాట. చూశారు కదా, మీకు గోదావరి రోయ్యలు ఎవరికి కావాల్సిన కూడా చెప్పొచ్చండి. గోదావరి రోయ్యలు అయితే పంపడం అయితే జరుగుతుంది. పులసలు అయితే అయిపోయినాయండి. పులస సీజన్ అయితే లేదు, ఇంకా పులస సీజన్ అయితే అయిపోయింది. మీకు గోదావరి రోయ్యలు, పండుగప్పలు, కొయ్యింగులు, గోదావరి ఏ అయినా సరే నేను పంపడం అయితే జరుగుతుందండి. మీకు ఎవరికి కావాల్సినా కూడా చెప్పొచ్చు. గోదావరి రోయ్యలు, గోదావరి చేపలు ఏమైనా సరే నేనైతే పంపడం అయితే జరుగుతుంది. మీకు ఎవరికి కావాల్సినా కూడా నా ఫోన్ నెంబర్ అయితే పెడతాను దీంట్లో, మీరు ఫోన్ చేసి నాకైతే ఆర్డర్ అయితే ఇవ్వచ్చు. 9951704316 ఇది నా ఫోన్ నెంబరు. వాట్సాప్లో నాకు మెసేజ్ అయితే పెట్టాలి, పెడితే నేనైతే మీకు ఏం కావాలనేది నేను దాంట్లో చెప్తాను. అలాగే మన దగ్గర అయితే జీడిపప్పు ఉంటుందండి, గానుగ నూనె ఉంటుంది, నువ్వుల నూనె, నువ్వు పప్పు నూనె ఉంటుంది కదా, నువ్వు పప్పు నూనె, వేరుశనగ నూనె, ఇవన్నీ కూడా మనం సొంతంగా గానుగలో అయితే ఆడిస్తాం, ఆడించి అమ్ముతాం. మన మెయిన్ బిజినెస్ ఏంటంటే అదే గానుగ నూనె, వేరుశనగ నూనె మెయిన్ బిజినెస్ అదే. తర్వాతే ఈ చేపలు, ఇది జీడిపప్పు ఇవన్నీ తర్వాత పెట్టినాయి అనమాట. చేపలు అయితే ఫస్ట్ నుంచి ఉంటుంది, జీడిపప్పు అయితే తర్వాత పెట్టింది. మన మెయిన్ ఏంటంటే నువ్వుల నూనె, వేరుశనగ నూనె, అదే మన మెయిన్ బిజినెస్. మీకు ఎవరికి కావాల్సినా కూడా చెప్పవచ్చు. అలాగే డ్రై పీస్, గోదావరి రోయ్యలు, ఎండి రోయ్యలు, ఎండి చేపలు, మెత్తల్లో ఇలాంటివి కూడా నేనైతే పంపడం అయితే జరుగుతుంది. మీరు ఎవరైనా సరే నా వీడియోలు 2-3 వీడియోలు అయితే చూడండి, చూస్తే అప్పుడు మీకు అర్థమవుతుంది అందులో ఏమేమి ఉంటాయి అనేది. ఎండకోడలు కూడా ఇస్తాను.
ఇది వైజాగ్ గాజువాక పద్మ గారికి అయితే పార్సిల్ అయితే రెడీ. ఒక పులసానే ఒక కేజీ రొయ్యలుని, పులస వచ్చి కేజీ 900 గ్రాములు, పులస వచ్చి 1500, రొయ్యలు అయితే గోదావరి రొయ్యలు కేజీ, రొయ్యలు అయితే 600 కేజీ.
మనకి ఓ పార్సిల్ అయితే అయిపోయింది. ఇప్పుడు ఇంకా రెండో పార్సిల్ అయితే ఉంది. ఈ రెండో పార్సిల్ కూడా చేసేసి మనం అప్పుడైతే ఆర్టీసీకి అయితే ఇవ్వాలి.
ఇది వీడియో తీసేప్పుడే 15 రోజులు అవుతుందండి పులసలు.
ఇది విజయవాడ రామ్ తరుణ్ గారికి 2 పులసలు అన్నమాట. ఈ ఒకటి 900 గ్రాములు, ఒక పులస వచ్చి 500 నుంచి 900 గ్రాములు ఉన్న వరకు కూడా 1500 అండి పులస వచ్చేది. ఇవి అయితే 900 800 గ్రాములు ఈ రెండు పులసలు.
ఈ పులసల వీడియో అయితే తుఫానుకు ముందు మాట. ఈ తుఫానుకు ముందు అయితే తీసాను వీడియో, ఇప్పుడైతే కాదు, అప్పుడే 10 రోజుల పైనే అయిపోతుంది, 15 రోజులు అవుతుంది. ఏంటంటే వీడియో పెట్టలేదు ఖాళీ లేక. ఇప్పుడు అయితే వైజాగ్ విజయవాడ అయితే పంపుతున్నాను. ఇవి నేను చేపలు ఏం చేపలు పంపినా ఎక్కడికి పంపినా నేనైతే వీడియో రూపంలో అయితే చేసి ఎవరికి పంపుతున్నాను ఎక్కడికి పంపుతున్నాను అనేది కూడా చెప్తానండి. మీరు అది కూడా చూడొచ్చు. మన దగ్గర ఇప్పుడు మనకి కొరియర్ అయితే ఎక్కడికి అవైలబుల్ అంటే మనకి వైజాగ్ ఉంది, గుంటూరు ఉన్నాయి, హైదరాబాద్ పంపొచ్చు, చెన్నై కూడా పంపొచ్చు అండి. చెన్నై కూడా ఉన్నాయి, చెన్నై కూడా అడుగుతున్నారు. చెన్నై, బెంగళూరు ఈ రెండు దిక్కులకు కూడా మనకైతే ఆర్టీసీ అవైలబుల్గా ఉంది. ఆ రెండు ఈ చెన్నైకి బెంగళూరుకి కూడా పంపడానికి పంపుతాను. ఎవరికన్నా కావాలంటే చెప్పొచ్చు. అలాగే Ramana Videos యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన దగ్గర జీడిపప్పు వచ్చేసి కేజీ 770 అండి. హోల్సేల్గా ఇస్తున్నాను. గుండు వచ్చి కేజీ 770 హోల్సేల్ రేట్ అది. నేను అది రెండు తీసుకున్నా కూడా నేను ఆ రేటే వేస్తున్నాను. మీకు కొరియర్ ఉంటుంది, మీకు ఎక్కడ కావాలంటే అక్కడికి కొరియర్ ఛార్జ్ అయితే ఉంటుంది. ఈ కొరియర్ ఛార్జ్ అంటే పెద్ద ఏముండదండి, 100 రూపాయలు అలా ఉంటుంది ఆర్టీసీకి. హైదరాబాద్కి అయితే 1 కేజీ నుంచి 10 కేజీలు తీసుకున్నా కూడా 150 రూపాయలే హైదరాబాద్కి. అలాగే ఇంకా విజయవాడ ఇలాగా విశాఖపట్నం అయితే 100 రూపాయలే ఉంటుంది కేజీ నుంచి 10 కేజీల వరకు కూడా. మీరు ఎవరికి కావాల్సింది కూడా చెప్పొచ్చు, నేనైతే పంపడం అయితే జరుగుతుంది. ఇంకా చేపలు అయితే గోదావరి చేపలు అవి మీకు డ్రై పీస్ ఇవన్నీ కూడా మన వీడియోలు అయితే చూడండి.
ఉమ్.
2-3 వీడియోలు అయితే చూసారనుకో మన వీడియోలు, అప్పుడు మీకు ఆటోమేటిక్గా అర్థమైపోతుంది
పులకాయలు.
మనం ఎక్కడెక్కడ పంపుతున్నాం అనేది ఉంటుంది అన్నమాట.
ఏ ఊరండి?
మన మార్కెట్స్ అవి తీస్తానండి, మనకి ఖాళీ ఉండక సరిగ్గాని ఒంట్లో అవి సరిగ్గా బాగోక అయితే వెళ్ళడం లేదు. మార్కెట్లు కూడా తీస్తాను. మనకి మన మెయిన్ అంటే ఫిష్ మార్కెట్లు అవి కదా, సంతలో మెయిన్ మన విలేజ్లో సంతలన్నీ కూడా తీసి పెడతా ఉంటాం. అదే మెయిన్ మన యూట్యూబ్ ఛానల్, అవి కూడా పెడతాను.
అంటే నాకు కొంచెం 24 గంటల నొప్పి ఒకటి ఉంది, దానికోసమని అది అలా శ్రద్ధ చేసేస్తున్నాను. అది మొన్న ఒకసారి వస్తే మళ్ళీ వెళ్తే అక్కడేమో మళ్ళీ రాలేదు అన్నాడు. మళ్ళీ అది వచ్చిన తర్వాత మళ్ళీ వెళ్ళాలి, అదొకటి. దానివల్లే నేను దూరం అయితే వెళ్ళడం లేదు. ఈ పార్సిల్ ఇంకా అయిపోతే ఈ పార్సిల్ మనం ఇప్పుడైతే తీసుకుని వెళ్ళి రావులపాలెం అయితే ఆర్టీసీకి అయితే ఇవ్వాలి. మీకు ఎవరికి కావాల్సినా కూడా మనం ఫోన్ నెంబర్ అయితే నాది 9951704316 అండి. ఈ నెంబర్కి వాట్సాప్లో మీరు మెసేజ్ అయితే పెట్టండి. మెసేజ్ పెడితే నేనైతే మీకు పంపడం అయితే జరుగుతుంది. మీకు రిప్లై ఇచ్చి మీకు ఏం కావాలనేది దాంట్లో మొత్తం రాసేయండి. మీ అడ్రస్తో సహా మీకు ఏమేం కావాలనేది దాంట్లో రాసేసారనుకో, దాన్ని బట్టి నేను పంపడం అయితే జరుగుతుంది. పార్సిల్ అయితే రెడీ అండి. ఇంకా ఈ పార్సిల్ తీసుకుని 2 పార్సిళ్ళు రావులపాలెం పట్టుకెళ్ళి, మనకి ఇక్కడ రావులపాలెం వచ్చేసి 15 కిలోమీటర్లు, 15 కిలోమీటర్లలో మనం తీసుకెళ్ళి కొరియర్కి అయితే ఇచ్చేయాలన్నమాట. ఒకటేమో వైజాగ్, ఒకటేమో విజయవాడ. ఈ 2 పార్సిల్ ఇచ్చేయాలి. ఇచ్చేసి ఇంకా మనం వచ్చేయడమే. మనకి ఇప్పుడైతే జీడిగుండు అయితే మనకి ఎక్కువ సేల్స్ అవుతుందండి. జీడిపప్పు జీడిగుండు కూడా ఒకటే రేటు, 770 రూపాయలు మనది హోల్సేల్గా.
అయితే విజయవాడ రామ్ తరుణ్ గారికి మనం ఇంతకుముందు కూడా పండుగప్ప రొయ్యలు అవి కూడా పంపాం. తర్వాత అవి కూడా నచ్చినాయి. ఇప్పుడైతే మనకు పులసలు అయితే కావాలన్నారు. 2 కేజీల పులసలు అయితే పంపుతున్నమాట. రెండు పులసలు వచ్చి ఒక పులస 1500, ఒక కేజీ రొయ్యలు గోదావరి రొయ్యలు కేజీ అయితే 600. ఓకేనండి. ఇప్పుడైతే మనం రావులపాలెం వెళ్ళి కొరియర్కి ఇవ్వడమే. ఆర్టీసీకి కొరియర్కి ఇచ్చేస్తే ఇది విజయవాడ అయితే వెళ్ళిపోతుంది అండి. మనం అయితే రావులపాలెం ఫిష్ బాక్స్ అయితే కొరియర్ ఇవ్వడానికి అయితే వచ్చామండి. మన రావులపాలెం బస్ స్టాండ్ ఇదే, RTC bus stand. RTC bus stand లో మనం కొరియర్స్ అయితే ఇవ్వటం. ఒకటేమో విజయవాడ, ఒకటేమో వైజాగ్ గాజువాక. రెండు పులసలు అండి ఇవి, రెండు కూడా పులసలే.
ఓకేనండి, మీకు ఎవరికి కావాల్సినా కూడా నాకైతే మెసేజ్ పెట్టండి. ఇది రావులపాలెం, ఇది ఆర్టీసీ డిపో దగ్గర అయితే మనమైతే కొరియర్ అయితే ఇవ్వాలి. మంచి మంచి వీడియోలు అయితే మన దాంట్లో ఉన్నాయి, చూడండి.